చూస్తున్నారుగా ధన ఆకర్షణ శ్రీ మహాలక్ష్మి యంత్రం చూడండి ఎప్పుడు కనిపిస్తుంది అంటే అది ఫ్లిక్ట్ అవుట్ కనపడలే సరిగా ధన ఆకర్షణ యంత్రం మీరు ఒక్కటండి మీరు ఏ వ్యాపారం చేస్తున్నా సరే మీకు కలిసి రావాలన్నా ఎక్కువ ధనాన్ని మనం డబ్బును పొందాలన్నా ఈ యొక్క చిన్న పని చేయండి ఏంటి మనం లక్ష్యాలు పెట్టి వ్యాపారాలు చేస్తుంటాం కానీ దానికి తగిన ఫలితాలు చూడలేకపోతుంటాం అందుకోసం ఈ యొక్క ధన ఆకర్షణ యంత్రాన్ని నేను పూజ ప్రతిష్ట చేసి మీకు కొరియర్ ద్వారా పంపిస్తాను ఇది ఒక్కటి తీసుకోండి మీరు దీన్ని మీకు తోచిన విధంగా పూజ చేసుకోండి ధూప నైవేద్య దానికి సంబంధించి పెట్టుకొని పూజ చేసుకోండి మీకు రోజు రోజుకి దినదినాభివృద్ధి అనేది మీరు చూస్తారు అత్యధికంగా అత్యధిక శాతం మీరు గమనిస్తారు ఇది రిఫ్లెక్ట్ అవుతుంది సరిగా కనిపించట్లేదు ఇది విధానం